విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను మీ జినిత. ఇప్పుడిప్పుడే బెట్టింగ్ యాప్స్ రచ్చ కొంచెం తగ్గింది, ఇప్పుడిప్పుడే అంతా కూల్ అవుతుంది అని అనుకుంటుంటేనే నిన్ననే ఒకళ్ళు బెట్టింగ్ యాప్ లో లాస్ అయ్యానని చెప్పేసి ట్రైన్ కింద తలపెట్టి చనిపోయారు. అండ్ చాలా సూసైడ్ నోట్ కూడా చాలా బాధాకరంగా అనిపించింది. సో అసలు ఇంకా నడుస్తూనే ఉందన్నమాట బెట్టింగ్ యాప్. ఇంకా మనకి పూర్తిగా బ్యాన్ అయిపోయి ఇంకా ఇది లేదు మన భారతదేశంలో అన్నట్టుగా లేదు. సో ఇంకా నడుస్తూనే ఉంది, ఇంకా ప్రాణాలు పోతూనే ఉన్నాయి. లాస్ట్ టైం దీని గురించి రచ్చ అయినప్పుడు చాలా మంది కష్టపడ్డారు, చాలా మంది బయటికి వచ్చారు. వీలైనంత త్వరగా ఈ బెట్టింగ్ యాప్ ని బ్యాన్ చేయాలని చెప్పేసి కూడా చాలా మంది స్టాండ్ తీసుకున్నారు. అయినా కూడా మళ్ళీ సేమ్ ఇలాగే రిపీట్ అవుతుందని తెలిస్తే నిజంగా చాలా బాధాకరం. ఒక మనిషి ప్రాణం బెట్టింగ్ యాప్ వల్ల పోవడం అనేది అయితే చాలా బాధాకరం. పూర్తిగా ఏం జరిగింది ఏంటన్నది అయితే పవన్ అడిగి తెలుసుకుందాం. హాయ్ పవన్.
హాయ్ చింత.
సో ఏం జరిగింది నిన్న?
ఇది అనంతపురం జిల్లాలో పరిగి మండలం అని చెప్పేసి ఉంటుంది. సో ఆ గ్రామంలో జయచంద్ర అనే అబ్బాయి బెట్టింగ్ యాప్స్ ఆడడం స్టార్ట్ చేశాడు.
ఓకే,
మెల్లిగా డబ్బులకు ఈజీ మనీ అర్నింగ్ అనే ఆ ఆ ఊబిలో పడిపోతున్నారు యూత్ అంతా. సో అదే అందరిలానే జయచంద్ర కూడా అందులో పడిపోయాడు. సో జయచంద్ర డిగ్రీ చేశాడు. డిగ్రీ చేసిన తర్వాత కూడా వాళ్ళకున్న పాల వ్యాపారము ఇవి చేసుకుంటూ ఉండేవాడు. సో జీవితం మంచిగా ఉన్నప్పుడే డబ్బుల మీద ఆశతో ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ వెళ్తుంటారు. మరి ఎవరైనా సజెస్ట్ చేశారా లేదా తనే వెళ్ళాడా ఆ తెలియదులే, కానీ తన ఫోన్లో బెట్టింగ్ యాప్స్ ఉన్నవి. సో వాటిని ఆడడం చిన్నగా స్టార్ట్ చేశాడు. చేసిన తర్వాత నష్టపోయాడు. సో లక్ష లక్షలు అంత క్లారిటీగా పర్టికులర్ అమౌంట్ తెలీదు.
ఎంత?
సో బట్ అని ల్యాక్స్లోనే నష్టపోయాడు. సో నష్టపోయిన తర్వాత ఏం చేశాడు, తను రిటర్న్ చేయలేడు కదా పాపం.
ఓ
సో వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే. ఈ మేజర్గా బెట్టింగ్ యాప్స్కి బలైపోయే వాళ్ళందరూ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళు. డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఆస్తి పోగొట్టుకుంటారు కాబట్టి కామ్గా ఉండిపోతారు.
అవును,
బట్ ఈ మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఉన్నదంతా అప్పు చేసి పెడుతున్నారు.
ఉన్నది పెట్టేస్తున్నారు. సో నెక్స్ట్ ఏం లేదు, అదే సో నెక్స్ట్ ఏం లేదు ఇంకా.
ఉన్నది కాదు, అప్పు చేసి పెడుతున్నారు. లేదు. సో ఇప్పుడు ఛాన్స్ ఏముంది ఇప్పుడు నిజం చెప్పాలంటే కొంతమంది పరువు కోసం ప్రాణం ఇస్తారంటే చూడు చూసావా, ఇప్పుడు మాట పడలేక, అందరి ముందు తలెత్తుకోలేక, ఆ డబ్బులు తిరిగి కట్టలేక, సో ఏ ఆప్షన్ లేక వీళ్ళు సూసైడ్ అనే ఒక ఆ వేని ఎంచుకుంటున్నారు.
అవును
సో ప్రశాంతంగా చచ్చిపోదామనే థాట్ అనుకుంటున్నారు. బట్ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ ప్రాణం చాలా విలువైనది అన్నిటికంటే. మనం ఎన్ని లక్షలు ఇచ్చినా కోట్లు ఇచ్చినా దాన్ని అయితే కొనలేము. నీ కోటి రూపాయలు అప్పైనా నువ్వు జీవితాంతం కష్టపడితే మేబీ సంపాదించవచ్చేమో, కానీ ఇంకో పది కోట్లు ఇచ్చినా కానీ ఇప్పుడు పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి రాదు కదా. సో అంటే ఈ ఈ టైంలో చాలా అవేర్నెస్ తీసుకొచ్చారు బెట్టింగ్ యాప్స్ గురించి, ఎంత బ్యాన్ అయిన వాటి గురించి అన్నీ తీసుకొచ్చిన తర్వాత కూడా ఆడేవాళ్ళు మాత్రం ఆడే వాళ్ళని ఆపలేకపోతున్నాము. ఒక్కడికి డబ్బులు వస్తే తొంభై తొమ్మిది మంది చనిపోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంది.
అవును అవును
సో చాలా బాధాకరం ఇది. వాళ్ళ పేరెంట్స్ అయితే ఆ బాధని ఎలా దిగమింగుకుంటారో ఆలోచిస్తేనే చాలా దారుణంగా ఉంది.
ఇంకోటి ఏంటంటే ఎక్కువ బాధాకరమైన విషయం ఇంకోటి ఏంటి అని అంటే తను సూసైడ్ నోట్ కూడా రాశాడు అని చెప్పేసి, అది వివరిస్తావా?
అవును. సో ఏంటి అంటే తను చనిపోయే ముందు తన బాధను ఎలా చెప్పాలో తెలియక అట్లీస్ట్ నా చావు పది మందికి అవేర్నెస్ తీసుకురావాలి అనే విధంగా, నేను తప్పు చేశాను బట్ నాలా ఇంకెవరూ మోసపోకూడదు అనే ఉద్దేశంతో don't play betting apps అని చెప్పేసి రాసుకొని, డౌన్లోడ్ చేసుకోవద్దు అని చెప్పేసి టీ షర్ట్ మీద రాసుకోవడం జరిగింది. టీ షర్ట్ మీద రాసుకొని రైలు పట్టాల మీద, ఇంకా నీకు ఎలా చనిపోయాడో చెప్పలేదు కదా, రైలు పట్టాల మీద తల పెట్టుకుంటే ఆ తల ఒక దగ్గర, మొండెం ఒక దగ్గర, బాడీ ఒక దగ్గర పడిన పరిస్థితి.
బా
సో వాళ్ళ కుటుంబం అయితే కనీసం ఆఖరి చూపు సరిగ్గా చూసుకోలేని పరిస్థితి ఉంది. సో అర్థం చేసుకోండి, అంత డేంజర్ బెట్టింగ్ యాప్ అనేది. అంటే అది ఒకేసారి ప్రాణం తీస్తుంది. పాపం ఆ తలకే పోయి అవతల పడి ఆ సూసైడ్ నోట్ ఒక చిన్న లెటర్లో డోంట్, అది క్లియర్గా ఆయన బాధ అర్థమవుతుంది.
అవును
ఎవరు ఆడొద్దు ప్లీజ్, ఎవరు ఆడొద్దు, బెట్టింగ్ యాప్స్కి బలైపోవద్దు అని చెప్పేసి తన ఆఖరి చావు కూడా పది మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి అని చెప్పేసి ఆ విధంగా చేశాడు. బట్ ఇదే ఆ అవేర్నెస్ ఆడే ముందుండుంటే, తను ఆడకుండా ఇంకో పది మందిని ఆడొద్దని చెప్పుండుంటే ఇంకా చాలా బాగుండేది అనేసి నా ఒపీనియన్.
అవును.
మరి చూసుకోండి, ఇప్పుడున్న యూత్ మ్యాక్సిమం ఇప్పుడు యూతే ఆడుతున్నారు.
అవును.
సో యూత్ అందరూ బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళకండి ప్లీజ్, మీ ప్రాణాల మీదకి తెచ్చుకోమాకండి. మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, మీరు చనిపోయిన తర్వాత అయినా సరే మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ అప్పు చేయడం వల్ల మీ ఇంట్లో వాళ్ళకి వచ్చి ఇంట్లో వాళ్ళని అడిగే పరిస్థితులు ఉంటాయి. సో మీరు చాలా ఆలోచించి, చావు ఒకటే పరిష్కారం కాదు, ఏ తప్పు చేశారు ఓకే, కానీ ధైర్యంగా ఎదుర్కొనే సిచ్యువేషన్స్ ఫేస్ చేయాలి మీరు. ఆ ధైర్యంగా ఉండాలి. ఆ డబ్బులే కదా సంపాదించుకోవచ్చు, ఎవరైనా అడిగితే ఇస్తారు. మీ పేరెంట్స్ని అడిగి మీ బాధ చెప్పుకొని ఇది తప్పు జరిగింది, ఇంకోసారి ఇట్లా చెయ్యను, దీన్ని ఎలా అయినా రెక్టిఫై చేయాలనుకునే విధంగా ఒకసారి కూర్చొని మాట్లాడండి మీ ఫ్రెండ్స్తో అయినా సరే ఎవరైనా. మొన్న మేడ్చల్లో జరిగింది, హైదరాబాద్లో ఎన్నో జరిగినాయి, మనం క్లియర్గా చూస్తున్నాము.
అవును అవును
ఇంకో ఫ్రెండ్ది అయితే పాపం ఫోన్ చేసి మరీ చెప్పాడు, అరే నేను డబ్బులు అయితే నీకు చేస్తా, నువ్వు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళమాకు, చనిపోమాకు అని. ఆ రోజు కూడా పాపం ఆయన అతి ఘోరంగా రైల్వే ట్రాక్ కింద తలకాయ పెట్టి చనిపోవడం జరిగింది. అంటే ఇలాంటివి చాలా చూస్తున్నాం మనం. ఇక వీటన్నిటిని ఆ పాపం చాలా మంది అవేర్నెస్ తీసుకుని వస్తున్నారు. మనలాంటి యూట్యూబ్ ఛానల్ కూడా చాలా చెప్తున్నాయి.
అవునవును
మా శశి టీవీ నుంచి కూడా చాలా వరకు చెప్పాము, వద్దు ఆడకండి. ఎలా అంటే చిన్నగా స్టార్టింగ్ ఒక గేమే కదా, ఫస్ట్ గేమ్కి డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి చాలా మంది ఆడటం స్టార్ట్ చేస్తారు. ఒకదానికి వస్తాయి, రెండో దానికి వస్తాయి, మూడో దానికి వెళ్ళిపోతాయి. ఆ పోయిన డబ్బులు ఎలా సంపాదించాలా అనే థాట్లోనే ఉంటాడు కానీ మనోడు లైఫ్ గురించి ఆలోచించడు.
అవును. అసలు నేను అడుగుతాను, ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ఆడుతున్నారో అవసరం ఏంటబ్బా, కష్టపడండి, కాలు చేతులు ఇచ్చాడు దేవుడు, కళ్ళు ఇచ్చాడు చూడడానికి, వినడానికి చెవులు ఇచ్చాడు, ఎక్కడ పోయినా కానీ మీరు హ్యాపీగా ఏదో ఒక వర్క్ చేసుకొని బతకొచ్చు. కొంచెం తక్కువైనా పర్లేదు, కష్టపడి వచ్చిన డబ్బులకి ఆ వాల్యూ వేరుంటది, మనకి కానీ సాటిస్ఫాక్షన్ ఉంటది, మనం ఆ డబ్బుని ఖర్చు పెట్టాలని ఆలోచిస్తాం. ఈజీగా వచ్చింది కదా అని చెప్పేసి మీరు ఈజీగా బెట్టింగ్ యాప్స్ ఆడి ఈ రోజు ప్రాణాల వరకు, ఇది వరకు చాలా వీడియోస్ లో చెప్పాము, కానీ నిజంగా మాకు తెలీదు, మేము మా మా సైడ్ నుంచి మేము ఎంత కష్టపడి ఎన్- ఎన్ని ఇన్ఫర్మేషన్స్ ఇచ్చి ఎంతలా మిమ్మల్ని పోర్ట్రే చేయడానికి చూసామో బెట్టింగ్ యాప్ కరెక్ట్ కాదు అని. కానీ మా వల్ల నాకు తెలిసి ఒక పది మంది ఇరవై మంది అన్న మారుంటారా మన వల్ల? ఎందుకంటే వీళ్ళకి అవుతూ ఉంటది కానీ తెలీదు మారాలి, వీళ్ళు చెప్తున్నారు కదా ఒకటి, అది మంచి కోసమే కదా అని చెప్పేసి.
అవును.
ఇప్పుడు అబ్బాయికి ఇవన్నీ వీడియో, ఇప్పుడు ఇన్ని ఇష్యూస్ వచ్చాయి మనకి లాస్ట్ కొన్ని మంత్స్ లో బెట్టింగ్ యాప్ గురించి, చూసి ఉండడా వినుండడా?
అవును.
చూసాక కూడా మళ్ళీ బెట్టింగ్ యాప్ ఎందుకు వేసాడు? ఈ రోజు అసలు మొత్తం లోకంలోనే లేకుండా వెళ్ళిపోయాడు. సో నేనేమంటా అంటే ఈజీ మనీకి వెళ్ళకండి. చాలా వీడియోస్ లో చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము, ఈజీ మనీ ఎప్పటికైనా మనకి హానికరమే, ఏ విధంగా అయినా సరే అది. సో ఈజీ మనీ అనే థాటే పెట్టుకోకండి, కష్టపడండి, సంపాదించండి, టూ త్రీ బిజినెస్లు చేయండి, ఇంకెక్కువ కష్టపడండి. పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు వస్తున్న డబ్బులు మీకు సరిపోతలేవు, ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ చేయండి, ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేయండి. కానీ ఏదైనా బెట్టింగ్ యాప్ జోలికి ఇల్లీగల్ ఏదైనా చేసేసి వెళ్ళిపోవాలని చెప్పి, అండ్ ఇలాగే గంజాయి ఇవన్నీ కూడా చాలా మంది యూత్ అందరూ కూడా ఎలా అయిపోయారంటే, యూత్ కూడా అనలేం అబ్బా వాళ్ళని.
అవును.
ఆ, నేను విన్నాను ఎంత eighteen seventeen sixteen years
minors కూడా చేస్తున్నారు. అంటే వీటికి అలవాటు చేస్తున్నారు.
అన్ని ఈజీ, ఇవన్నీ ఇల్లీగల్. అంటే ఒక పర్సన్ కి ఎందుకు తెలియట్లేదు మేము చేస్తుంది ఇల్లీగల్, దాని వల్ల మాకు ఫర్దర్ గా ప్రాబ్లం ఉంటది, మాపై కేసులు అవ్వచ్చు, ఇది తెలియట్లేదా?
హ్మ్.
చదువుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఒక గంజాయి తీసుకొచ్చి గంజాయి అమ్మాలి, ఒక ఇల్లీగల్ యాప్ ని డౌన్లోడ్ చేసి దాంట్లో బెట్టింగ్ యాప్ ఆడాలి, బెట్టింగ్ ఆడాలి అని చెప్పి ఇంత మీకు అవగాహన ఉంది కదా, మరి మీకు ఇంత చిన్న అవగాహన లేదా? అది తర్వాత మనకి రాంగ్ గా పోర్ట్రే అయితే మన ప్రాణాలపైకి రావచ్చు అని చెప్పి ఎందుకు ఇలా చేసుకుని లైఫ్ మొత్తం ఖరాబ్ చేసుకుంటున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు. దీని గురించి నాకైతే బాధేస్తుంది. సో నేనేం చెప్పలేని సిచ్యువేషన్స్ అబ్బా, నిజంగా మారరు.
సో, ఇకంతే ఎవరు చెప్పినా ఆహ్, ఆడొద్దనే చెప్తారు. ప్రాణాలకు ప్రమాదం అనే చెప్తారు. బట్ ఒక్కసారి ఆలోచించండి. మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. మీరు రోడ్డు మీద పడితే మీ ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడాల్సిందే. మీరు చనిపోతే మీ ఫ్యామిలీ రోడ్డు మీద పడాలి. తనకి సోర్స్ ఉండదు. తర్వాత ఆహ్, మీ పిల్లలు రోడ్డు మీద పడతారు. అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. సో, ఇవన్నీ ఆలోచించుకోండి. నిర్ణయం తీసుకోండి చనిపోయే ముందు. మీరు బతికుంటే మీ ఫ్యామిలీని మీరు కష్టపడి ఎట్లైనా సంపాదించుకొని పెట్టొచ్చు వాళ్ళ ఫ్యామిలీకి కదా!
హ్మ్. అవును.
ఇప్పుడు ఇద్దరు పిల్ల ఒక ఒక చిన్న కుటుంబం ఉంటుంది చింత. వీళ్ళు బెట్టింగ్ యాప్‌లకి అలవాటయ్యి తన ఇద్దరు పిల్లలు, తన భార్య ఏం చేస్తాడు చెప్పండి?
హ్మ్.
తను చచ్చిపోతే భార్య పిల్లలు రోడ్డు మీదకే కదా! చుట్టాలు ఎంతవరకు చూసినా మహా అయితే ఒక నెల చూస్తారు, రెండు నెలలు చూస్తారు.
అవును
తర్వాత ఆ సూటిపోటి మాటలతో బాధపడుతూనే ఉంటారు. సో, ఆలోచించుకోండి. ఇక మీ ఇష్టం. ఎందుకంటే మా మా వరకు మేము ఎంత ప్రయత్నం చేస్తున్నామో ఆడొద్దని చెప్పేసి మేము మా హండ్రెడ్ పర్సెంట్ మేమైతే ఇస్తున్నాము.
అవును
అవేర్‌నెస్ తీసుకొని వస్తున్నాము. మీ మీ ఇష్టం ఇంకా ఎంత డేంజరో కూడా క్లియర్‌గా చెప్తున్నాము.
అంతే. నేను ఇంకొకటి ఏం చెప్తా అంటే, ముఖ్యంగా యూత్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్తున్నా, మీ ఇంట్లో కనుక యూత్ అమ్మాయి అమ్మాయి అంటే సరే పక్కన పెట్టేద్దాం, అబ్బాయి ముఖ్యంగా టీనేజ్ లో ఉన్న అబ్బాయిలు కనుక ఉన్నారు అని అనుకుంటే మీరు కొంచెం వాళ్ళు ఎక్కడ కలుస్తున్నారు, ఎవరి దగ్గరికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ టైంకి ఇంటికి వస్తున్నారు, వాళ్ళ ఫోన్ లో ఏం చేస్తున్నారు అనేది కొంచెం ఒక కన్నేసి వస్తే బెటర్ అంట.
హ్మ్.
ఇప్పుడు చూడు, ఈ అబ్బాయి డిగ్రీ చదువుకున్నాడు, అమ్మ నాన్న ఉన్నారు, ఫోన్ యూజ్ చేస్తున్నాడు, కొంచెం అన్న తమ్ముళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ లేదా పేరెంట్స్ ఒక కన్నేసి ఉంచితే తన స్టెప్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు తన ఉన్న విధానం ఏంటి, బాడీ లాంగ్వేజ్ ఏంటి, కొంచెం అవగాహన వస్తే వీడేదో సరిగా కనిపించట్లేదు, వీడేదో టెన్షన్ ఉన్నాడంటే తక్కువ వెళ్ళి అరే ఏమైందని అడిగితే షేర్ చేసుకోను, ఏదో ఒక సొల్యూషన్ వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. వస్తా. హ్మ్.
సో ముఖ్యంగా పేరెంట్స్ ఏంటంటే అరే నా అబ్బాయి పెద్దగా అయిపోయాడు కదా అని చెప్పేసి అలా వదిలేయకుండా కొంచెం మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని చూస్తే క్లారిటీ ఉంటది.
హ్మ్.
ఒక కన్నే చూస్తే బెటర్ అని చెప్తాను. సో మొత్తం తన లైఫ్ తీసుకొని మీరు ఏదో జైల్లో పెట్టేసినట్టు మీ కొడుకుని, మీ ఇంట్లో వాళ్ళని పెట్టేసుకోండి, మీ తమ్ముడిని అని చెప్పేసి నేను అనట్లేదు. బట్ ఏంటంటే ఒక కన్నేసి ఉంచితే వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు కరెక్ట్ గానే ఉన్నారా అన్నది ఒక చిన్న అవగా అవగాహన కోసం నెక్స్ట్ నుంచి ఇలాంటివి జరగకుండా అంతే. సో ప్లీజ్ ఎవరు బెట్టింగ్ యాప్ ఆడకండి. ఇది వరకు చాలా చెప్పాము, మళ్ళీ చెప్తున్నాము. సో ప్లీజ్ మా వీడియో కనుక మీ దాకా వచ్చి ఉంటే ఒక్కసారి ఆలోచించండి, మాకేం అవసరం దీని గురించి చెప్పాలని. ఈ రోజు తను చనిపోయాడు, అయిపోయింది, అంతా కూల్ కదా, మరి మేము చెప్తున్నాము అని అంటే ఇలాంటి సిచ్యువేషన్ మీకు రాకూడదు అని చెప్పేసి చెప్తున్నాము. సో అర్థం చేసుకోండి, ప్లీజ్ బెట్టింగ్ యాప్ ఆడకండి.
Thank you.